రెండు ప్రభుత్వాల ద్వారా మీకు కంటి సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వాలు కంటి సమస్యలు దూరం చేసే విధంగా, అంటే ఆ కంటి సమస్యలు ఎంతమంది కూడా చెప్పడం జరిగింది. ఆ కంటి సమస్యలు రాకుండా చేయాల్సిన బాధ్యత గురించి చెప్పడం లేదు. ఎందుకంటే కంటి సమస్యలు అద్దాలు పెట్టుకుంటారు, ఆ అద్దాలు కామన్. అంటే జనరల్గా వారికి ఎటువంటి విటమిన్ లోపం ఉంది, ఆ విటమిన్ లోపం లేకుండా ఏ విధంగా ఆ కంటి సమస్యలు రాకుండా చూడాల్సిన బాధ్యత కూడా మన డాక్టర్స్కి ప్రిస్వేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎటువంటి ఫుడ్ తీసుకుంటే ఎటువంటి సమస్యలు రావు అనే విధంగా చెప్పాల్సిన బాధ్యత కూడా డాక్టర్స్కి ఉంది. ఖచ్చితంగా ఆ సమస్యలు దూరం చేసే విధంగా, అంటే కంటి సమస్యలు రాకుండానే కాపాడుకున్నాలా. కంటి సమస్యలు వస్తే కళ్ళద్దాలు అమ్మాయిలు పెట్టుకుంటే అంటే వాళ్ళ హెడేక్ కానీ రావడం కానీ ఇవి రకరకాలుగా ఒక్క దాంతోనే స్టార్ట్ అయ్యి రకరకాలుగా ఆ కంటి సమస్యలు అనేది రావడం జరుగుతుంది. మళ్ళీ ఈ సమస్యలు రాకుండా జాగ్రత్తగా వహించాల్సిన అవసరం మనకందరికీ ఉంది. మళ్ళీ అదేవిధంగా మళ్ళీ కేటీతోటి అమ్మాయి చెప్పింది, పేరు తల్లి స్వాతి. మళ్ళీ ఇప్పుడు మీకు కూడా మీ మండలంలో పెద్ద గురుకుల పాఠశాల కూడా ఒక 25 ఎకరాల్లో నిన్ననే జీవో ఇచ్చింది. లేదా 200 కోట్లతోన మళ్ళీ కేటీదొడ్డి మండలంలో స్టార్ట్ కాబోతుంది. అంటే అది గురుకుల పాఠశాల సంయుక్తంగా అందరూ కూడా అన్ని గురుకుల పాఠశాల అక్కడికి రాబోతుంది. మళ్ళీ గట్టు కేటీదొడ్డి వెనుకబడలేదు. యాక్చువల్ లాస్ట్ ఒక 4, 6, 7 ఇయర్స్ బ్యాక్ 18% ఉన్న అంటే విద్యార్థి ఇప్పుడు 41% ఎడ్యుకేషన్ డెవలప్ అయింది. ఎందుకంటే అనూహ్యంగా ప్రతి గ్రామం నుండి అంత దూరంకి వెళ్ళి కేటీదొడ్డికి వెళ్ళి ఇక్కడ రావడానికి అంటే మీ ఇంట్లో తల్లిదండ్రులు కూడా చదువు పట్ల చదివించాలి, మా అమ్మాయిని చదివించాలనే ఉద్దేశంతో గద్వాల కూడా పంపిస్తున్నారు. అంటే ఈరోజు చదువు ప్రాముఖ్యత అనేది అందరికీ తెలిసిపోయింది. తల్లిదండ్రులకు ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా అప్పట్లాగా పాతకాలంలాగా లేరు. ప్రతి ఒక్క పిల్లలు ఇంట్లో చదువుకున్నాలనే భావిస్తున్నారు. చదువు వలన మన చుట్టుపక్కల గ్రామాలు కానీ మనం కానీ అభివృద్ధి చెందుతాం, మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయని చాలామంది ఈరోజు వాళ్ళు రియలైజ్ అయ్యి కూడా చదువుకు పంపిస్తున్నారు. అలా చదువు అనేది ఈ రెండు మండలాల్లో అత్యంత వేగంగా అభివృద్ధి చెందింది. ఈరోజు చాలామంది మొన్న కూడా గట్టుల ఆల్మోస్ట్ ఆల్ ఒక 9 మంది పైన మెడిసిన్ స్టూడెంట్స్ కూడా గద్వాల రావడం జరిగింది. మళ్ళీ గద్వాల కూడా అమ్మాయిలు ఎక్కడ కూడా దూరం పోకూడదని ఈరోజు నర్సింగ్ బిఎస్సి ఇక్కడనే రావడం జరిగింది, థర్డ్ ఇయర్. అదేవిధంగా మొన్ననే మెడికల్ కాలేజ్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా పారామెడికల్ కాలేజ్ కూడా గద్వాల రావడం జరిగింది. మళ్ళీ పారామెడికల్ గురించి పెద్దగా తెలియదు చాలామందికి.
అంటే చాలామంది కూడా ఇంటర్మీడియట్ తర్వాత ఓన్లీ మెడిసిన్ ఇంజనీర్ అనుకుంటారు. పారామెడికల్ కూడా ఇక్కడనే స్టార్ట్ కావడం జరిగింది. పారామెడికల్ కూడా మీరు జాయిన్ అయ్యే అవకాశాలు చాలామంది ఉంటాయి. ముఖ్యంగా అమ్మాయిల టెస్టులు కానీ వల్ల చేయడానికి అంటే టెక్నికల్గా మీరు అభివృద్ధి చెందడానికి పారామెడికల్ కాలేజ్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే ఆల్మోస్ట్ ఆల్ గద్వాల ఆల్ అన్నీ కూడా ఒక ఇంజనీరింగ్ తప్ప అన్నీ కూడా రావడం జరిగింది. భవిష్యత్తులో మీకు ఇంకా అభివృద్ధి చెందడానికి మా వంతు ప్రభుత్వం ద్వారా చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా గద్వాల అనేది గద్వాల్లో గతంలో విద్వత్ గద్వాల ఏ విధంగా ఉందో మళ్ళీ కొంత ఇబ్బందికరమైన నడమలో కొంత పరిస్థితి బాగాలేకుండా కొంత వెనుకబడిన మాట వాస్తవం. ఇప్పుడిప్పుడే ముందరికి వెళ్తున్నాం. ఈరోజు డిగ్రీ కాలేజ్ అయితేమి, అమ్మాయిల డిగ్రీ కాలేజ్ అయితేమి, ఇంటర్మీడియట్ కాలేజ్ కానీ చాలా మటుకు రావడం జరిగింది. మళ్ళీ గురుకులాల్లో కూడా ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కాలేజ్ కూడా స్టార్ట్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో అమ్మాయిలకి ఎటువంటి అంటే ఎక్కడో పోయి మీ తల్లిదండ్రులు అమ్మాయిని దూరం పంపాలంటే ఇబ్బంది పడుతుంటారు. అటువంటి పరిస్థితి గద్వాల్లో జరగకూడదు. గద్వాలే ఉండి చదువుకున్నారనే ఉద్దేశంతోన మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాం. కొంత సమయం పట్టవచ్చు కానీ రాబో కాలంలో ఏ విద్యార్థి హాస్పిటల్లో కర్నూలు పోయేది బంద్ కావాలా, మన పిల్లలు గద్వాలు ఇచ్చి చదువుకోరికి వేరే ప్రాంతాలు పోయే అవసరం రాకుండా గద్వాలనే అన్నీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తుల్లో నేను కూడా మొట్టవాడిని. ఎందుకంటే ఎటువంటి ఫెసిలిటీస్ ఒక జిల్లా అయింది, అన్ని ఫెసిలిటీస్ గౌరవ కలెక్టర్ గారికి ఇక్కడ రావడం జరిగింది, ఎస్పీ గారు వచ్చినారు, అందరూ కూడా జిల్లా అధికారులు కూడా మన ముందరనే ఉన్నారు. మనము అభివృద్ధి చేసుకునే అవకాశం లాస్ట్ 5 ఇయర్స్కి వెళ్ళి వచ్చింది. ఇంకా చేసుకోవాల్సిన చాలా ఉంది. ఒక 10-20% చేసుకోగలిగినాం, ఇంకా 70-80% ఇంకా వెనకనే ఉన్నాం. ఖచ్చితంగా రాబో ఒక 10-15 ఇయర్స్లో గద్వాలంటే మళ్ళీ అందరు కూడా పోటీ పడే విధంగా గద్వాలు ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మీ అందరి సహాయ సహకారాలతో రాబో కాలంలో గద్వాలు పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, అలా బాలికల స్కూల్ ఇది గర్ల్స్ హై స్కూల్. మళ్ళీ గర్ల్స్ హై స్కూల్ అనేది అంటే రాష్ట్రంలోనే 1 or 2 ఉండొచ్చు. అంటే కో ఎడ్యుకేషన్ లేకుండా ఓన్లీ గర్ల్స్ ఉండేది ఒక రాష్ట్రంలో సెకండ్ థర్డ్ ఉండొచ్చు అనుకుంటాను. ఒకటేనా రాష్ట్రంలో మొట్టమొదటిది 1100 మెంబర్స్ అంటే 1100 మంది విద్యార్థులకి విద్యాబోధన చేసిన అంటే ఇక్కడ అక్కడ కూర్చున్న టీచర్స్ కానీ పైన వేదిక మీద టీచర్స్ కానీ మీకు చెప్పే అవకాశం అంటే మీకు విద్యని అభ్యసించే అవకాశం వీళ్ళకి వచ్చింది. మీరు అందరు కూడా ఆ గురువుల సమక్షంలో రాబో కాలంలో ఇంకా మరింత పెద్ద ఎత్తున అభివృద్ధి చెందుతున్నారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి, డిఎంహెచ్ఓ గారికి, హెడ్ మాస్టర్ గారికి, వాళ్ళ డాక్టర్స్కి, స్టాఫ్కి, తర్వాత స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం. Good morning.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ ఎందుకు చేస్తున్నామంటే ఆర్బీఎస్కే మీకు మొత్తం డేటా చెప్పారు. మన దగ్గర ఒక 45,000 స్టూడెంట్స్కి స్క్రీనింగ్ చేస్తే ఒక 2,000 స్టూడెంట్స్కి ప్రాబ్లం గుర్తించారు. తర్వాత మళ్ళీ రీవెరిఫై చేస్తే ఒక 1,800 స్టూడెంట్స్కి మనకు టోటల్గా స్పెక్టకల్స్ ఇస్తున్నాము. దాంట్లో భాగంగా ఫస్ట్ 371 మెంబర్స్కి ఇస్తున్నాము. కానీ ఈ ఒక ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటి, ఆర్బీఎస్కే అంటే ఏంటి, అది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ ప్రోగ్రామ్ పెట్టారంటే రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం అంటే ఒక స్టూడెంట్ కంప్లీట్ ప్రొడక్టివిటీ అనేది మంచిగా చదువుకోవాలి అంటే ఫస్ట్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచిగా చెప్పినారు. అంటే మనం ఇదంతా కూడా ప్రాబ్లం వచ్చినాక సొల్యూషన్ చూస్తున్నాం, కానీ ప్రాబ్లం రావడానికైనా ముందు ఏం చేయాలి అనేది కూడా ఎమ్మెల్యే గారు చెప్పారు. మనకి మంచి న్యూట్రిషన్ అనేది ఇంపార్టెంట్. అట్లా ఉండకున్నా అప్పుడు మన డాక్టర్ రోల్ వస్తుంది. సో ఈ యొక్క ఆర్బీఎస్కే రోల్ ఏదంటే ఒక చైల్డ్ కంప్లీట్ డెవలప్మెంట్ కావాలంటే హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ హెల్త్ అనేది ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు తర్వాత ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. కాబట్టి యంగేజ్లో ఉన్నప్పుడే, అంటే 6 years to 14 years మధ్యలో ఉన్నప్పుడే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ఎలాంటి హెల్త్ సమస్యలు ఉన్నా కూడా స్క్రీన్ చేసి దానికి పరిష్కారం చేస్తే మీకు ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది, మీరు మంచిగా చదువుకోగలుగుతారు. సో ఇన్ఫ్యాక్ట్ నా సొంత ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను కూడా స్పెక్టాకల్స్ నేను ఫస్ట్ ఇయర్ పియూ అంటారు, కర్ణాటకలో చదివినాను. ఇక్కడ ఇంటర్మీడియట్ అంటారు, అంటే ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్. సో ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడు నాకు కూడా స్పెక్టకల్స్ యూజ్ చేయాలని అప్పుడు నాకు బోర్డు కనపడకుంటే నేనే స్వయంగా డాక్టర్ దగ్గర వెళ్ళి స్క్రీనింగ్ చేసుకుని తర్వాత స్పెక్టకల్ తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం గవర్నమెంట్ ప్రొయాక్టివ్గా మనమే మీ దగ్గర వస్తున్నాం. ఇప్పుడు అక్కడ మెడికల్ ఆఫీసర్ కూడా ఉన్నారు, మీరు చెప్పినారు వాళ్ళు. ఇప్పుడు మీరు అక్కడ వెళ్లకుండా మీకు ముందే తెలుస్తుంది. నేను పియూకి వెళ్ళిన కనపడకుండా కరెక్ట్గా దూరం ఉన్నది ఉంటే అప్పుడు టెస్ట్ చేసుకుంటే ఒక -1.5 అని వచ్చింది అప్పుడు. సో అట్లా ఇప్పుడు గవర్నమెంట్ అనేది ప్రొయాక్టివ్ అయింది. మీరు హాస్పిటల్కి వెళ్ళి అక్కడ డబ్బులు చెల్లించి తీసుకోవాల్సిన పని ఇప్పుడు గవర్నమెంట్ ఆర్బీఎస్కే ద్వారా మీ ముందుకే వచ్చి మీకే ఇప్పుడు మెడికల్ ఆఫీసర్ మనమే వస్తున్నాము, గవర్నమెంటే వస్తుంది. గవర్నమెంట్ వచ్చి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇది ఓన్లీ I ప్రాబ్లమే కాకుండా అనీమియా ఉన్న అనీమియా ముక్త్ భారత్ కూడా ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు చెప్పినారు. సో అనీమియా ప్రాబ్లం ఉండొచ్చు, ఐసైట్ ప్రాబ్లం ఉండొచ్చు, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ఏదంటే చిన్నగా ఉన్నప్పుడే మనకి ప్రాబ్లంలని సాల్వ్ చేసేస్తే మీరు పెద్దగా ఉన్నప్పుడు మంచిగా హెల్తీగా ఉంటారు. హెల్తీగా ఉంటేనే మనకి మీరు మంచిగా చదువుకోగలుగుతారు. కాబట్టి హెల్త్ ఇంపార్టెంట్. దానికి మనము దాని దృష్టిలోనే ఈ ఆర్బీఎస్కే అనే స్కీమ్ పెట్టింది. ఆ స్కీమ్ ద్వారానే ఈరోజు మీకు అందరికీ కూడా ఎంత ఇక్కడ 21 మెంబర్స్ ఇక్కడ ఎవరెవరికి ఐ ప్రాబ్లం ఉన్నాయి ఖచ్చితంగా స్పెక్స్ అనేది వాడాలి. అది వాడితే మీకు హెడేక్ ఉండొచ్చు, లేదంటే బోర్డ్స్ కనపడకుండా ఉన్నది, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా మీకు పోతుంది. సో ఖచ్చితంగా ఇప్పుడున్న అద్దెని మీరు మనం తీసుకోవడమే కాదు, ఖచ్చితంగా మీరు షార్ట్ సైటెడ్నెస్, లాంగ్ సైటెడ్నెస్ అని ఉంటుంది. షార్ట్ సైటెడ్నెస్ ఉంటే ఖచ్చితంగా మీరు అందరూ ఎప్పటికీ కూడా వాడాలి. ఎప్పుడు ఇది వాడితే లేదంటే మీకు ఐ సైట్ ప్రాబ్లం అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చిన స్పెక్టకల్స్ని మీరు ఖచ్చితంగా వాడాలి. సో మీరు సైన్స్ కూడా చాలా పిఎంసికి సెలెక్ట్ కాలేదు, బట్ అదర్వైజ్ ఆల్సో ఇప్పుడు మనకి చాలా సైన్స్ కూడా చదువుకుంటున్నారు. ఈ స్పెక్స్లో కూడా చాలా టెక్నాలజీ ఉంటాయి, దానిని కూడా మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకి మీరు కాన్కేవ్ గ్లాసెస్, కాన్వెక్స్ లెన్సెస్ ఇవన్నీ కూడా చదువుకుంటారు. అవన్నీ చదువుకున్నది ఇప్పుడు మనం స్పెక్స్ యూస్ చేస్తున్నామంటే అది కాన్కేవ్ గ్లాసెస్, కాన్వెక్స్ గ్లాసెస్ అంటే మీరు చదువుతున్న సైన్స్ మీరు ఓన్లీ బుక్లో చదవడమే కాదు, ప్రాక్టికల్ యూస్కి కూడా ఉంటుంది. సో అందుకోసమే మీరు కాన్కేవ్ లెన్స్ యూస్ చేస్తున్నారా, కాన్వెక్స్ లెన్స్ యూస్ చేస్తున్నారా, స్పెక్టకల్స్కి ఏం లెన్స్ యూస్ చేస్తున్నాము, మనకు ఐసైట్ ముందు వెళ్తుందా వెనక వెళ్తుందా. సో ఈ స్పెక్స్ అనేది మీకు లైవ్ ఎగ్జాంపుల్. అంటే నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే మీరు ఏమి చదువుకుంటున్నారో ఆ చదువు అనేది ప్రాక్టికల్ యూసేజ్ ఎట్లా వస్తుంది అంటే మీరు కాన్కేవ్ కాన్వెక్స్ లెన్స్ చదువుతారు, దానిది ప్రాక్టికల్ యూసేజ్ అనేది ఈ స్పెక్టకల్స్. సో ఇట్లా ఒక ప్రోగ్రామ్ వల్ల మీరు రకరకాల ఏదైనా క్యూరియాసిటీ అనేది చాలా ఇంపార్టెంట్ స్టూడెంట్స్కి. ఆ క్యూరియాసిటీ ఉంటే మంచిగా చదువుకొని మీరు ముందు రాగలుగుతారు. అట్లాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, మిగతా మీరు సమస్య గురించి కూడా అడిగినారు. సో ఖచ్చితంగా గౌరవ ఎమ్మెల్యే గారు మనకి ఒక 60 ఏకర్స్ అప్పుడే ముందాలోచనతో పాటు మనకి medical college, medical hospital, nursing college, తర్వాత సెంట్రల్ డ్రగ్ స్టోర్ అన్నీ ఒకటే ప్లేస్లో వచ్చినట్టు ఎక్కడ కూడా వెళ్లకుండా మనం గద్వాల్లోనే అన్ని ఫెసిలిటీ ఉండాలి అన్నట్టు. ఇప్పుడు మనకున్న హాస్పిటల్ కూడా ముందు 100 బెడెడ్ హాస్పిటల్ ఉండేది, ఇప్పుడు 220 బెడెడ్ హాస్పిటల్ అయింది. ఇంకా ముందు 500 బెడెడ్ హాస్పిటల్కి కూడా ప్రపోజల్ అవుతుంది. కాబట్టి చాలామంది ఇప్పుడు గట్టు కేటీ దొడ్డి అని అన్నారు స్వాతి. సో అలాగే కేటీ దొడ్డి గట్టు నుంచి లాస్ట్ టైం కూడా మనకి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక 9 మెంబర్స్ ఎంబీబీఎస్ సీట్ తీసుకున్నారు, మెడికల్ సీటు. దాంట్లో ఒక అమ్మాయి ఇక్కడికే దొరికింది, ఆమెకి ఇక్కడ గద్వాల్ మెడికల్ కాలేజ్లోనే ఆమెకి సీట్ కూడా దొరికింది. 9 మందిలో ఒక ఆమె ఇక్కడ బిజ్వారం గ్రామంలో ఉన్న ఆమె ఇక్కడనే మన గద్వాల్ మెడికల్ కాలేజ్లోనే దొరికింది. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీరు మంచిగా చదువుకుంటే ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఇక్కడనే వచ్చినాయి. ఎస్పీ ఆఫీస్ అయినా కలెక్టర్ ఆఫీస్ అయినా అన్నీ ఇప్పుడే ఇక్కడనే రావడం జరిగింది. కాబట్టి మీరు మంచిగా చదువుకుంటే మీకు అన్ని ఫెసిలిటీస్ ఇప్పుడు గద్వాల్లోనే ఉంది, ఎక్సెప్ట్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు మెడికల్ సంబంధించినది, డిగ్రీ కాలేజెస్ అన్నీ ఉన్నాయి. మీరు ఇక్కడనే మంచిగా చదువుకొని నెక్స్ట్ ఇంటర్మీడియట్కి కూడా మనకి చాలా ఇంటర్మీడియట్ కాలేజెస్ కూడా ఉన్నాయి. ప్రతి మండలానికి కూడా ఒక ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి. అది అయినాక మీకు దూరంకి పంపించాలి అని కాకుండా హైదరాబాద్కి వెళ్తే మంచిది. కాకుండా కూడా ఇక్కడ మన గద్వాల్ ప్రాంతంలోనే అన్ని సౌకర్యాలు ఉన్నట్టు ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఉంది, డీసెంట్రలైజ్ చేసి డెవలప్మెంట్ వస్తుంది. అండ్ లాస్ట్ మీరు టాయిలెట్ రూమ్ గురించి కూడా మొన్న వచ్చినాక చెప్పారు, మన హెడ్ మాస్టర్ గారు చెప్పినారు. ఖచ్చితంగా మన అమ్మ ఆదర్శ పాఠశాలలో చాలా వర్క్ చేసినాము. అట్లాగే ఇప్పుడు ఒక మిగతా పెండింగ్ ఏం వర్క్ ఉంది ఖచ్చితంగా లాస్ట్ టైం మన ప్రాక్టీసింగ్ హై స్కూల్లో కూడా చేసినాము.
సో దీంట్లో కూడా మన స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఎమ్మెల్యే గారిది ఉంటుంది, అక్కడ నుంచి కొంచెం, తర్వాత అమ్మ ఆదర్శ పాఠశాలలో కూడా తీసుకొని మనము ఈ కంప్లీట్ టాయిలెట్ ఏముంది నెక్స్ట్ వరకు ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాము. సో మీరందరూ కూడా ఈ స్పెక్టకల్స్ ఫైనల్గా ఉపయోగించుకొని మంచిగా చదువుకోవాలి అని కోరుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ఎమ్మెల్యే గారు ఓపెన్ చేస్తారు. గౌరవ ఈఓ గారు, జిల్లా విద్యాశాఖ అధికారి గారికి స్వాగతం, సుస్వాగతం.
సార్ ఓపెన్ చేసి చూపించండి సార్. చూపి మాకేమొద్దు, మా కళ్ళు బాగానే ఉన్నాయి.
పిల్లలకి పవర్తో పాటు కేర్తో సహా వచ్చింది.
సూపర్.
ఇక్కడ ఉంది సార్, సార్ దగ్గర ఉంది బేబీ.
ఆశ.